ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం. దశమి రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. నక్షత్రం హస్త. వర్జ్యం ఉదయం ఒంటి గంట రెండు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అష్టోత్తరం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. ముఖ్యమైన విషయాలలో మాత్రం పరీక్షాకాలంగా ఉంటుంది. వృషభరాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. రుణ ఒత్తిడులు తొలగుతాయి. వస్తులాభం. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. సంతానం సాంకేతిక విద్యావకాశాలు పొందుతారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. సింహరాశి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కన్యారాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. తులారాశి. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు ఎదురై చికాకులు పెడతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వృశ్చిక రాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శ్రమానంతరం పనులు పూర్తి కాగలవు. ధనస్సు రాశి. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. మకర రాశి. సంఘంలో గౌరవం లభిస్తుంది. కొత్త విద్యలపై ఆసక్తి చూపుతారు. వాహన సౌఖ్యం. కుంభరాశి. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. మీనరాశి. శ్రమకు తగిన ఫలితం దక్కదు. ఆరోగ్య, వాహనాల విషయాలలో నిర్లక్ష్యం తగదు. నమస్కారం.